హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చూసారా ఎంత పెద్ద వర్షం కురుస్తుందో మా ఇంటి దగ్గర. మొత్తం చాలా పెద్ద వర్షం అండి, పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి. అంతకుముందు బీభత్సమైన మబ్బు. పిల్లలకి స్కూటీ నేర్పుతున్నారు, అయినా మబ్బుగా ఉంది కదా అని పిల్లలేమో నాన్న పానీపూరి కావాలంటే పానీపూరి తీసుకొచ్చారు. ఇలాగా వర్షం పట్టుకుంది, ఇంకా మామూలుగా లేదు వర్షం అయితే. ఇదిగోండి, ఆ వర్షానికి ఆయనే తీసుకొచ్చి పిల్లలిద్దరికీ పానీపూరి పెట్టిస్తున్నారు. నేనేమో వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, ఇలా ముగ్గురు నాకు దొరకరు చేతికి. ఎప్పుడైనా వీడియో తీస్తానంటే చాలు చెల్లా చెదిరైపోతారండి. అప్పుడు దాకా బాగానే కూర్చుంటారు, అప్పటికప్పుడు చెల్లా చెదిరైపోతారు, అటోకి ఇటోకి ఇటోకి వెళ్ళిపోతారు. మేం కనపడం మేం కనపడం మేం కనపడం మేం కనపడం. ఇంకా నాకు కోపం వచ్చి వీళ్ళ పానీపూరి దాటిందంటే మళ్ళీ వీళ్ళు నాకు దొరకరని చెప్పి తీసేసాను. చూసేసారు ఎలాగైతే ఎలా అయితే చూసేసారు. నాకొద్దు, మమ్మల్ని కట్ చేసి కట్ చేసి అన్నారు. అప్పుడు నేను ఊరుకోలేదు. ఎప్పుడు నేనే కనిపిస్తున్నాను, ఇదే మొహం ఎవరు చూస్తారో, మీరు కూడా కనిపించాలి కదా అప్పుడప్పుడు అన్నాను. మా అత్తగారు అయితే అసలు నేను కనిపించనంటే కనిపించను, నన్ను తీయొద్దు అన్నారు ఆవిడైతే. మా ఆయన ఇంకా తప్పక ఇంకా వీడియో తీసేస్తున్నానని తప్పక ఇంకా అలా ఉన్నారు. పిల్లలైతే గొడవ చేశారు, వద్దమ్మా మాకు అసలు తీయొద్దు, మమ్మల్ని కట్ చేసి ఆ వీడియో పెట్టొద్దని గొడవ. అయినా కానీ నా బలవంతం మీద వాళ్ళని ఒప్పించి, నా అమ్మ కదా నా తల్లి కదా అంటే ఒప్పించి పెట్టారు పెట్టాను అనమాట. ఇదిగోండి పానీపూరి. మా పెద్ద పిల్లేమో టీవీ పెట్టమంటుంది, ఛానల్ మార్చమంటుంది. ఇలా బయటేమో ఫుల్ వర్షం, లోపలేమో టీవీ చూస్తా పానీపూరి తింటే చాలా బాగుంది. లాస్ట్లో నాకు కూడా ఇచ్చారులేండి పానీపూరి. నాకు తింటాం అయితే పానీపూరి కొత్తేనండి, పిల్లలైతే తింటారు కానీ నాకు తింటాం అలవాట్లేదు. కానీ టేస్ట్ బాగుంది. ఈ మధ్యలో నాకు కూడా పానీపూరి అలవాటైంది, తింటున్నాను.
అయిపోయినాయా అంటున్నాను, అప్పుడే అయిపోయినాయా అంటున్నాను. మనం తినాలనుకున్నప్పుడు ఉండవుగా. ఈరోజు వీడియో ఇదండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఒక లైక్ చేయండి. మన చెట్టు సీతాఫలకాయలండి, చెట్లు వేసేరినా ఈ కాయలు కాస్తున్నాయి. ఇప్పుడు ఒక పది కాయల దాకా కళ్ళు ఇడిసిపోయినాయి. ఉడతలో పిచ్చుకలు తినేస్తున్నాయి. కొన్ని అయితే నేను వదిలేస్తాను చెట్టుకి.